బాబాయ్ వందనాలు బాబాయ్, బాగున్నారా?
వందనాలు. బాగుంది.
ఆరోగ్యం ఎలా ఉంది బాబాయ్?
నాకు ఎప్పుడు ఎలాగ ఉంటుంది, ఆ భగవంతుడు ఆ ప్రభు దేవల్ల ఎలా ఉంటుంది.
ఎప్పుడు ఇలాగ ఉంటుందా? ఓకే బాబాయ్, నేను నీకు రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను బాబాయ్.
చెప్పండి.
ప్రార్థన చేసుకో.
నేను డైలీగా మీరు ఇచ్చే బైబిల్ ఉంది, ప్రార్థన చేసుకుంటాను, ఇప్పుడు మర్చిపోను నేను.
ఒక విషయం ఏంటంటే, నేను ధూమపానం చేయడం చూశాను, ఆ చుట్టలు అలాంటివి కొంచెం మానే.
మరి మీరు చెప్పాక చుట్టలు మానేయమని అది దాన్నే నేను క్షమించి చేసుకోవాలి అంతే.
ఓకే, ఒక విషయం మంచిగా మాట్లాడావు, ఆ బలహీనత వదలట్లేదు నీ దగ్గర. అయితే నేను చెప్పేది ఏంటంటే బాబాయ్, ఇప్పుడు ఆ డబ్బు ఉన్నవాడికి ఏదైనా అనారోగ్యం అయితే డబ్బులు ఉంటే హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకుంటాడు. నీ దగ్గర డబ్బు లేదు, నాలాంటి వాళ్ళు ఎవరన్నా ఒక పూట ఆహారం ఎత్తే తినేసి ఏదో ఉంటున్నావో, నీకు ఏదైనా అనారోగ్యం వచ్చిందనుకో, విపరీతమైన దగ్గో లేదంటే చుట్టల వల్ల ఏ ఊపిరితిత్తుల సమస్య వచ్చిందనుకో, నిన్ను చూసేవాళ్ళు ఎవరు ఉంటారు?
ఉంటాను,
ఎవరు ఉండరు కదా.
ఆ ప్రభు ఉంటాడు,
ప్రభు నిన్ను చూస్తున్నాడు కాబట్టి నువ్వు ఇలాగ ఉన్నావు ఈ రోజున.
చూస్తున్నాడు కాబట్టి నేనే ఉన్నాను. అదే
ఒక విషయం, నీకేమైనా ఎవరు చూస్తారంటే ప్రభు చూస్తాడన్న మాట మంచి మాట అన్నవాడివి.
కరెక్ట్గా ఆయనే ఉన్నాడు.
మరి చుట్టలు అలాంటివి కాల్చడం ప్రభుకి ఇష్టం లేని పని మానేయాలి కదా బాబాయ్.
బాబు 2 చేపలు 5 రొట్లు 5000 మంది పంచిపెట్టాడు మహానుభావుడు.
అవును అవును,
ఆ మహానుభావుడు మరి ఇంతమందికి చేస్తున్నాడంటే అది నాకు చేస్తాడు ఆ సేవ, ఆ ప్రభు, ఆ పరిశుద్ధాత్ముడు.
కరెక్టే, నువ్వు మంచి మాట మాట్లాడావు. నేను అనేది ఏంటంటే బాబాయ్ గారు, నేను మీ మీద ప్రేమతో చెప్తున్నాను, చాలా రోజుల నుంచి నేను మిమ్మల్ని చూస్తున్నాను కాబట్టి ఆ చుట్టలు కాల్చడం ఒకటి మానేస్తే ఇంకా పెర్ఫెక్ట్ నువ్వు.
చెప్పండి. చెప్పండి. 7 సంవత్సరాల నుంచి గొడుగిచ్చారు,
ఏది ఇచ్చిన గొడుగేది?
చెప్పాకండి, గొడుగిచ్చారు, షర్ట్ ఇచ్చారు, దుప్పట్లు ఇచ్చారు, బేలు పోయేస్తా అని చెప్పి వచ్చారు. బేల్ బ్యాచ్ వాళ్ళు పోయించుకోనా ఎవరా ఇచ్చాను.
బ్లేడ్ బ్యాచ్ వచ్చి నీ దగ్గరికి కోసేస్తామా ఇవ్వకపోతే అన్నారా?
అయ్యో పోయేస్తాను ఏం చేయను,
ఏంటి నేను ఇచ్చిన గొడుగు,
షర్టు షర్ట్లు
స్వెటరు, బట్టలు,
మొత్తం బట్టలు మొత్తం పట్టిపోయారు.
అది కాక కొత్త స్వెటర్ ఇచ్చాను, మళ్ళీ మొత్తం పట్టుకెళ్ళిపోయారా?
ఏమండి ఇవ్వకపోతే తలుపు చాలా పోతుంది నాకు, ఇల్లు కాదు ఇది.
బాబాయ్ ఒక్క విషయం చెప్తాను
అందుకే ఆ ప్రభు మీద నమ్ముకొని అలా పోతున్నాను.
సరే.
అదే
ప్రభు ఉన్నాడు, దేవునికి స్తోత్రం, ప్రభు నిన్ను కాపాడుతున్నాడు అనేది వాస్తవము.
నాకు తెలుసు.
వాళ్ళు వచ్చి ఎక్కువ శాతం నువ్వు ఇవ్వకపోతే అన్నారు బ్లేడ్ బ్యాచ్ కాబట్టి నువ్వు ఇంకా తప్పక ఇచ్చేసావు.
తప్పు చేస్తే ఎక్కడికి వెళ్తాను, లేకపోతే తీసుకెళ్ళి వాళ్ళు ఎవరు లేడు.
సరే ఒక విషయం బాబాయ్, నిన్ను అనాథాశ్రమంలో జాయిన్ చేస్తాను, మంచిది ఉంది, జాయిన్ చేయనా?
చేయండి, వెళ్ళిపోతాను.
ఇష్టమేనా నీకు? నీకు బట్టలు ఇస్తారు, నీకేమైనా కావాలంటే నేను బట్టలు కొని నీకు ఏర్పాటు చేస్తాను.
నాకు
3 పూట్ల నీకు తిండి పెడతారు, టీ అలవాటు టీ ఇస్తారు.
చాలు
నువ్వు ఒకటి ప్రభువుని నమ్ముకుని ప్రభు మీద ఆధారపడితే చాలు.
ఈ చుట్టలు గిట్ల అన్నీ మానేస్తాను, మానేస్తాను.
అన్నీ మానేస్తావు కదా? ఓకేనా?
ఓకే.
Okay, done. అయితే ఒకటి చెప్తున్నాను, నువ్వు యవ్వన కాలం నుంచి, చిన్నతనం నుంచి నీకు గుర్తున్న యవ్వన కాలంలో నువ్వు వయసులో ఉన్నప్పుడు నువ్వు చేసిన పాపాలన్నీ గుర్తు తెచ్చుకుని ప్రభు దగ్గర ఒప్పేసుకో.
ఒప్పుకోను.
ఒప్పేసుకుని విడిచిపెట్టి. బాబాయ్ చిన్న ప్రార్థన చేస్తానే. ప్రేమమయుడ, కృపామయుడ, పరిశుద్ధుడా, పరలోకమందున్న మా తండ్రి, మీ అతి పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రములు నాయన. నీ బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇదిగోనైనా మరి ఆ బిడ్డ ఎంతో భయంతో బ్రతుకుతున్నాడు ప్రభా. అనేక మంది బిడ్డలు వచ్చి బెదిరిస్తూ ఆ బిడ్డ దగ్గర ఉన్నటువంటి వస్తువులు తీసుకెళ్ళిపోతూ ఉండగా, ఇదిగోనైనా ఆ బిడ్డ పైన మీ కాపుదలు ఉంచారు, ప్రభువే నన్ను కాపాడుతున్నాడు అని నీ బిడ్డ సాక్ష్యం ఇచ్చాడు. అందుని బట్టి మీకు స్తోత్రం ప్రభా. ఈ బిడ్డలో ఉన్నటువంటి ధూమపానమైన బలహీనతను కూడా తీసివేయండి నైనా. రాబోయే 2-3 రోజుల్లో మంచిగా ఒక అనాథాశ్రమంలో బిడ్డను జాయిన్ చేయడానికి మాకు మార్గం తెరువమని, ఇదిగోనైనా బిడ్డ షెల్టర్ అవ్వడానికి సహాయం చేయమని, అంతవరకు కూడా అయ్యా మరి మూర్ఖుల చేతుల్లో నుంచి ప్రభా, దుర్మార్గుల చేతుల్లో నుంచి నీ బిడ్డను ప్రభా రక్షించి కాపాడి క్షేమంగా సురక్షితంగా నివసింపు చేయమని, ఆయా అనాథాశ్రమంలో జాయిన్ చేయడానికి మాకు కూడా ఒక మంచి మార్గాన్ని తెరువమని, మంచి స్పాన్సర్లను కూడా దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి పొందుకున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఆమె God bless you.
వందనాలు బాబాయ్, గాడ్ బ్లెస్ you. మంచిగా ఉండు, మంచిగా బ్రతుకు.
మంచిగా ఉంటాను, మంచిగా ఉంటాను.
3 రోజుల టైం నాకు, నేను నీకు ఏర్పాటు చేస్తానా బాబాయ్.
అలాగే బాబు.
వందనాలు, గాడ్ బ్లెస్ you.